రావు గారు నమస్తే, వినిపిస్తుందా?
ఆ నమస్తే అండి, చెప్పండి.
ఎస్ జరు సో అది జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ చెప్తున్నటువంటి as usual political equations, but న్యాయవాదిగా ఉన్నారు ముప్పాళ్ళ సుబ్బారావు గారు, వారు కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ ఓవరాల్ ఎపిసో ఎపిసోడ్కి సంబంధించి మళ్ళీ ఎందుకు ఇటువంటి పరిణామాలు అనే దానికి సంబంధించి పూర్తిగా రాజకీయ కోణంలో చూసుకోవాలంటారా, లేకపోతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు వెళ్ళారు, సో మళ్ళీ దానికి సంబంధించి కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెనకడుగేశారు, మేము రీకౌంటింగ్ అడిగాము, లేకపోతే రీవెరిఫికేషన్ దానికి సంబంధించి అనేటువంటి చాలా రకాలైనటువంటి ఒక కన్ఫ్యూజన్స్ దీంట్లో ఎలా చూడాలంటారు ఓవరాల్గా?
ఇప్పుడు ప్యానలిస్టుల ప్యానెల్లో ఉన్న పెద్దలకి మరి వ్యూవర్స్ కి మీ అందరికి కూడా ఆ, ధన్యవాదాలు. ఇప్పుడు నేను ఒక పిటిషనర్ గా సుప్రీంకోర్టులో రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత ఎన్నికల నిఘా వేదిక రాష్ట్ర రెండు అప్పుడు తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఎన్నికల నిఘా వేదిక కన్వీనర్ గా నేను ఫస్ట్ టైం ఈ దేశంలో సుప్రీంకోర్టులో ఇదే ఈవీఎంల ట్యాంపరింగ్ విషయంలో నేను తీసుకెళ్లినటువంటి వ్యక్తిగా నేను మాట్లాడుతా ఉన్నాను.
ఎస్ ఎస్
రాజకీయాలు పక్కన పెట్టండి, ఇవాళ వైసీపీ అనేది లాస్ట్ పార్టీ దీని గురించి మాట్లాడేది. ఆనాటి నుండి ఈ రోజు వరకు పదమూడు పార్టీల అధ్యక్షులు దీని మీద సమస్యలు లేవనెత్తినటువంటి సబ్జెక్ట్ మీద నేను మాట్లాడుతా ఉన్నాను. ఈ రోజు మనం క్షుణ్ణంగా మనం ఆలోచించాల్సింది ఈవీఎంలు అనేటువంటి అంశము ఈ దేశంలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పేపర్ బ్యాలెట్ లో ఉన్న చిన్న చిన్న అంశాలు, ట్యాంపర్ పేపర్ బ్యాలెట్ లో రిగ్గింగ్ అవుతుంది అనేటువంటి ఒక విజిబుల్ సమస్యను తీసుకొని దాన్ని ఇన్విజిబుల్ సమస్యలోకి నెట్టివేయబడ్డ తర్వాత మనకి డిజిటైజేషన్ ద్వారా ఆ ఎన్నికల కమిషన్ దీన్ని ప్రవేశపెట్టిన తర్వాత నేను రెండు వేల తొమ్మిదిలో ఈ దేశంలో ఉన్నటువంటి ఆరు పార్టీల అధ్యక్షులు ఇచ్చినటువంటి ఒక ఫీడ్బ్యాక్ ను అనలై అనలైజ్ చేసిన తర్వాత ఇదే ఆనాడు ఉన్నటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ తో పాటు క్రాస్ వెరిఫై చేసిన తర్వాత మూడు యాభై ప్రశ్నలతో సంధించి నేను సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ లో ప్రధానంగా మూడు అంశాలు మేము అప్పుడు లేవనెత్తాము. ఒకటి, టెక్నికల్ గా ఈవీఎం లో చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుండి దాంట్లో ఉన్న పారదర్శకత గురించి, ఆ తర్వాత దీని ఎలక్షన్స్ లో ప్రాసెస్ సంబంధించిన విషయం, మూడోది రిజల్ట్స్ లో జరుగుతున్న తతంగం విషయం. ఈ యాభై ప్రశ్నలు సంధించిన సందర్భంలో ఎలక్షన్ కమిషన్ సమాధానాన్ని ఇవ్వలేని పరిస్థితిలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారితో పాటు జయలలిత గారితో పాటు అన్ని పార్టీలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆ రోజు నాకు సుప్రీం ఎలక్షన్ కమిషన్ ముందుకు అంటే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎలక్షన్ కమిషన్ ముందుకు వచ్చి వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసినటువంటి సబ్జెక్ట్ ఇది. ఆ రాజకీయాలు పక్కన పెట్టండి, ఇలా వైసీపీయా టీడీపీ అని పక్కన పెట్టండి, ఇది ఇద్దరికి సంబంధించిన విషయం పక్కన పెడితే ఇది ఒక చాలా పెద్ద స్థాయిలో జరుగుతున్నటువంటి తతంగము.
అవును.
ఇవాళ మొత్తం మన దేశంలో ఉన్నటువంటి ఎన్నికలే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ దేశాల్లో ఈవీఎం వాడుతున్నారో తొమ్మిది దేశాలు బ్యాన్ చేశాయి అప్పటికే. మన దేశము తొమ్మిదో దేశం అప్పటికి మనం ఈ దీని మీద ఫైట్ చేస్తూ నేను ఎప్పుడైతే పిటిషన్ వేసిన తర్వాత ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి గారు చాలా మంది తోడయ్యారు దీనికి. అయితే ప్రధానంగా దీనిలో ఒక సూత్రం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓటు వేసే రోజు తను ఓటు వేస్తున్నటువంటి ఓటర్కి ఆ తన ఓటే ఆ రోజు కౌంటింగ్ రోజు తను కోరుకున్నటువంటి వ్యక్తి ఖాతాలోకి వెళ్ళిందా లేదా అనేటువంటి నిజ నిర్ధారణ చెప్పలేని పరిస్థితిలో మేము ప్రశ్నలు వేసాము.
అవును.
కౌంటింగ్ డే రోజు తను ఓటర్లు వేసిన ఓట్లన్నీ తను మొత్తం పోలింగ్ ఆ పోలింగ్ ఈవీఎం లో డబ్బాలో తన ఖాతాలోకి వేసిన ఓట్లన్నీ తను కోరుకున్నటువంటి ఓటర్ల యొక్క లిస్ట్ మొత్తము నేను చూసుకునే పరిస్థితి ఉందా అని ఒక కంటెస్టెంట్ కూడా అనుమానం, ఇద్దరికి అనుమానాలు ఉన్న పరిస్థితిలో సుప్రీం కోర్టుకు వెళ్తే ఈ దీనికి సమాధానం ఎలక్షన్ కమిషన్ ఇయ్యలేని పరిస్థితిలో ఒక లుకే లైక్ ఈవీఎం ద్వారా మేము ట్యాంపర్ చేసి చూపించినప్పుడు సమాధానం చెప్పలేనప్పుడు ఇదంతా కూడా టీవీ నైన్ ద్వారా మేము ఒరిజినల్ ఈవీఎం కూడా ట్యాంపర్ చేసి చూపించాము. మమ్మల్ని తప్పుపట్టిన పరిస్థితిలో పార్లమెంట్ లో కూడా మాకు సపోర్ట్ దొరికింది. ఆ తర్వాత ఒక చట్టం కూడా వచ్చింది. ఆ చట్టమే ఈ రోజు వీవీప్యాట్ ని ఇంట్రడ్యూస్ చేసింది. ఆ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఆ వీవీప్యాట్ ని ఇంప్లిమెంట్ చేయడానికి అధికారంలోకి వచ్చిన బీజేపీ పార్టీ కూడా మీనమేషాలు లెక్క పెట్టిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆదేశాల మేరకు మరొకసారి ఆ ఢిల్లీ అసెంబ్లీలో మరొకసారి మేము డిస్ప్లే చేసిన తర్వాత ఈ వీవీప్యాట్లు ఇప్పుడు అమల్లోకి వచ్చాయి. దురదృష్టం ఏంటంటే అమల్లోకి వచ్చినటువంటి వీవీప్యాట్లను ఏదైతే నివృత్తి చేయాల్సింది, అయితే ఒక పక్కన ఓటర్కి నివృత్తి చేయాలి, తన ఓటు నివృత్తి చేయడానికి తను వీవీప్యాట్ చూసుకుంటున్నాడు ప్రతి ఒక్క ఓటర్ ఈ రోజు. అది thanks to the parliament and election commission, మనలాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు ఇమీడియట్ గా ఒక సమాధానం దొరకబట్టే విధంగా వీవీప్యాట్ అనేది వచ్చింది. ఆ వీవీప్యాట్ ను చూసుకోవడానికి ఓటర్కి అయితే వెసులుబాటు వచ్చింది.
ఓకే.
కానీ ఓటరు చూసుకున్నంత మాత్రాన తన వివిధ ఓటర్లు వేసినటువంటి ఓట్లన్నీ తన ఖాతాలోకి వస్తుందని చూసుకోవాల్సినటువంటి బాధ్యత, చూసుకునే హక్కు ఎవరికి ఉందంటే ఈ చట్టం ప్రకారంగా కంటెస్టెంట్ కే ఉంది. అయితే గెలిచిన వాడు గెలిచాడని కాదు, ఓడిన వాడు కూడా నేను నన్ను ఈవీఎంలో ఓడగొట్టలేదు, ప్రజలు ఓడగొట్టాడు అనే పరిస్థితిలో ఈ ఎన్నికలు జరగాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ వీవీప్యాట్లు వచ్చాయి. కానీ నేటికి కూడా దానికి ఎవరు కారణము, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ పక్కన పెడితే దుర్మార్గం, దురదృష్టం ఏంటంటే ఈ రోజు కూడా అవి కౌంట్ చేసుకునే పరిస్థితిలో ఎన్నికలు జరగడం లేదు. నేను ఒకటి అడుగుతున్నాను, రెండు నెలలు ఎన్నికలు రెండు నెలలు జరుపుకుంటున్నాం మనము, రెండు నెలలు పీరియడ్ పెట్టి ఎందుకు ఒక రెండు మూడు రోజులు లేదా వారం రోజులన్నా కౌంట్ చేయడానికి ఎందుకు అవకాశం ఇవ్వడం లేదు?
ఓకే.
ఏం మునిగిపోతుంది ఈ దేశానికి? కంటెస్టెంట్లకు ఇరవై నాలుగు గంటల్లో, పది గంటల్లోనే, పన్నెండు గంటల్లోనే రిజల్ట్స్ చూపించాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకి మూడు రోజులు కౌంట్ చేస్తుంది. ఇదే దేశంలో పేపర్ బ్యాలెట్ లో ఒకప్పుడు నాలుగు రోజులు, ఐదు రోజులు రీ రీకౌంటింగ్ కూడా అవకాశం ఇయ్యలేదా? ఇదే ఎన్నికల కమిషన్ మొన్న ఈవీఎంలు ఎన్నికలకు రాకముందు ఇచ్చినటువంటి ఇదే ఎన్నికల కమిషన్
అంటే ఆ స్థాయి మ్యానిపులేషన్స్ రావు గారు, ఆ స్థాయి మ్యానిపులేషన్స్ ప్రజెంట్ కూడా ఆ ట్రెండ్ కంటిన్యూ అవుతుందంటారా? వీవీప్యాట్స్ రాకముందు ఏ సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు కూడా?
ఖచ్చితంగా నేను నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ ఉన్న ప్యానలిస్టులను, ఇది వివాదం మన ఆంధ్రప్రదేశ్ కాదు పక్కన పెడితే నేను ఒకటి అడుగుతున్నాను, ఈ దేశ ప్రజల్ని అందరిని అడుగుతున్నాను, వైసీపీ వారిని పక్కన పెట్టండి, నేను ఒకటి అడుగుతున్నాను, అసలు ఈ దేశంలో వెరిఫై చేయడానికి అపోజిషన్ లో ఉన్నప్పుడు ఆ గావు గావు అంటున్న రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చినాక వాళ్ళ చేయిలో చట్టాలు చేసే అవకాశం ఉన్నాక, వాళ్ళ చేయిలో ఇంప్లిమెంట్ చేసేయడానికి కావాల్సిన అవకాశం ఉన్నాక ఎందుకు దీన్ని దీన్ని ఇంప్లిమెంట్ చేసే విషయంలో ఏదో ఒక బూచి చూపించి దేన్ని ఎందుకు ఆపడం జరుగుతుంది?
ఓకే.
నేను ఒకటే అడుగుతున్నాను, ఐదు శాతం మీరు చెప్తున్నారు, ఐదు శాతం పోలింగ్ బూత్ లో అవకాశం ఇస్తామంటున్నారు.
అవును అవును.
అవకాశము ఐదు శాతం ఎందుకు ఇవ్వాలా? నేనేది ఐదు శాతం కూడా మీరు నిజంగా ఇస్తున్నారా? వాళ్ళకి పోలింగ్ లో కౌంట్ చేసి చూపిస్తున్నారంటే అది కూడా లేదు. మరి మీరు మీరు seventeen seventeen C manual column అని ఒకటి ఉందండి.
అది కూడా లేదు సార్.
అది ఎవరికి ఆ వెసులుబాటు ఏమిస్తుంది? ఆ సెవెంటీన్ సి అనేది ఏంటంటే, సెవెంటీన్ సి ఫామ్ లో ఏముంటుందంటే, పోలింగ్ చివరి రో పోలింగ్ అవుతున్న రోజు సమయానికి అక్కడున్న ఏజెంట్ ఒక సంతకం చేయాలండి. ఆ సంతకం చేసినటువంటి పేపరు మూడు ప్రతులు ఉంటుంది. ఒక ప్రతి అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఇస్తారు, ఒక ప్రతు పోలింగ్ ఏజెంట్ తీసుకెళ్తాడు, ఇంకొక ప్రతు ఆ ఈవీఎం బాక్స్ తో పాటు ఉంటుంది. ఈ మూడు ప్రతులే మనకు ఆధారం. మిగతాదంతా కూడా త్రాష్. దాంట్లో ఓట్లు ఉన్నాయా, మ్యానిపులేట్ అయినాయా, కాలేదని ఒకడు, అయిందని ఒకటి. దానికి ఎందుకంటే ఓటు డిజిటల్ షేప్ లో ఉన్నప్పుడు అది మ్యానిపులేట్ గురవుతుంది, కానీ ఆధారం వదిలిపెట్టదు అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న నానుడి. ఇవాళ ఎలాన్ మస్క్ కూడా అదే చెప్తా ఉన్నాడు. ఎలాన్ మస్క్ కి మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధం లేదు, కానీ ఆయన జనరల్ గా ప్రపంచంలో అన్ని దేశాల్లో ఏ ఏడు దేశాలు బ్యాన్ చేసిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చిన సందర్భంలో ఎంతో మంది చెప్పారు, ఆయన కూడా చెప్తున్నాడు. నేనేమంటున్నానంటే ఇంత కాంప్లికేటెడ్ గా ఉన్నటువంటి వ్యవస్థలో మనము ఒక కౌంటింగ్ చేసుకోలేని పరిస్థితిలో ఈ అనుమానాలు వస్తున్నాయి. ఇవాళ వైసీపీ అనేది లాస్ట్ పార్టీ అనుమానాలు. గతంలో వైసీపీ ఎన్నడూ నిజంగా గొడవ జరిగినప్పుడు ఏనాడు మాట్లాడని వైసీపీ అలా ఓడిపోయినాక మాట్లాడతాం. కాకపోతే నేనేమంటున్నానంటే ఈ రాజకీయాలకు, ఈ రాష్ట్రంలో రాజకీయాలకు సంబంధం లేకుండా నేను మాట్లాడుతా ఉన్నాను. ఇది దుర్మార్గము. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి అవకాశం ఇస్తున్న ఎలక్షన్ కమిషన్ ఒక్కటే నిందించడం కాదు, పార్టీలు అధికారంలో ఉన్న ప్రతి పార్టీ నోరు మూసుకొని ఓడిపోయినప్పుడే మాట్లాడము, గెలిచినప్పుడు గెలిచిన పార్టీలు ఓడిపోయిన పార్టీలను ప్రశ్నించడం కూడా దుర్మార్గం. ఎందుకంటే మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు మీరెందుకు చేయలేదని నేను అడుగుతాము.
అవును.
సో ఇది ఒక ఒక యాక్టివిస్ట్ గా నేను అడిగేది ఏంటంటే, ఇవాళ ఎన్ని అనుమానాలకు తావిస్తున్నటువంటి ఎన్నికల్లో, ఈ ఎన్నికల్లో దుర్మార్గం జరగడానికి అధికారంలో ఉన్న పార్టీ ఎంత బాధ్యులో అపోజిషన్ లో పార్టీలు కూడా అంతే బాధ్యులు. ఇదంతా కూడా ఓటర్ తీర్పు.
అంటే దీనికి శాశ్వత పరిష్కారం ఏంటి రావు గారు? అంటే ఎన్నికలు జరిగిన ప్రతిసారి కూడా ఎస్
ఇది పరిష్కారం ఒకటేనండి. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు ఇప్పుడు సరే జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ ఆయన అడిగాడు కాబట్టి చూపించడంలో తప్పే ఉంది. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఆ ప ఆ పన్నెండు అంశాలు ఇప్పుడు ఏదైతే ఆయన చెప్పాడు ఫైవ్ పర్సెంట్ అవకాశం ఇస్తా అంటున్నారు కదా, ఇప్పుడు ఆ ఇప్పుడు ఏమంటున్నారు ఎలక్షన్ కమిషన్?
పన్నెండు పోలింగ్ బూత్లు.
మొన్న నాకు వచ్చిన మీడియా కథనాలు హైకోర్టులో జరిగిన అఫిడవిట్ లో జరిగింది ఏంటంటే, ఆ మేము మేము గతంలో మీరు మీరు చెప్పినటువంటి ఆ పన్నెండు బూతులు పన్నెండు బాక్సులకు సంబంధించి మేము ఎరేజ్ చేసేసి మీకు మళ్ళీ ఫ్రెష్ గా మేము మాక్ పోల్ చూపిస్తాం అంటున్నారని చెప్తున్నారు.
ఆయన అడిగేది ఏంటి? నా ఓట్లు నాకు పడ్డాయా అని చెప్తే మీరు మళ్ళీ దాన్ని ఎరేజ్ చేసి చూపిస్తామనేది తప్పు కదా. ఒకవేళ ఆయన నలభై రోజులు ఆయనకు అవకాశం ఉంది ఏది కంప్లైంట్ చేయడానికి, నలభై రోజులు లోపు చేసింటే ఆయనకు మళ్ళీ ఎరేజ్ చేయడం ఎందుకు? ఆ బాక్స్ లో చూపించవచ్చు కదా, తప్పే ఉంది.
అవును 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 అవును
ఒకవేళ నేను ఒకటి అడుగుతున్నాను, ఎలక్షన్ కమిషన్ కి ఏమి ఇబ్బంది ఉంది ఆయన ఓట్లు ఆయనకు చూపించడానికి? వాళ్ళు ఎందుకు రాజకీయాల్లో ఇన్వాల్వ్ కావాలి? టీడీపీకి అభ్యంతరం ఉందంటే అర్థం ఉంది, బీజేపీకి అభ్యంతరం ఉందంటే అర్థం ఉంది. What happen? Election commission కి ఎందుకు అభ్యంతరం ఉండాలండి? వాళ్ళు న్యూట్రల్ ఆర్గనైజేషన్ కదా. What's wrong? Balineni Srinivas గారిని అడగొద్దనే హక్కు ఎవరికి ఉంది నేను అడుగుతున్నాను. పార్టీలు పక్కన పెట్టండి, ఒక కంటెస్టెంట్ గా ఏ పార్టీకి అయినా నాకు సంబంధం లేదు, ఒక కంటెస్టెంట్ గా ఆయనకు పూర్తి అధికారం ఉంది.
అవును ఎస్ ఎస్
ఆయన దేశ పౌరుడిగా కంటెస్టెంట్ గా ఆయన అడిగే అధికారం అనుకుంది.
అవును అవును ప్రతిసారి కూడా అవును రావు గారు మీరు అన్నది ఎస్ మీరు అన్నట్టుగా ప్రతిసారి కూడా ఇటువంటి వివాదాలే వస్తున్న వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది.
ఎలక్షన్ కమిషన్ చూపాల్సిన బాధ్యత అనుకుందని నేను
కానీ దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణలు వచ్చిన ఆరోపణలు వచ్చినప్పుడు మొన్న కూడా వచ్చిన ఆరోపణలకి భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి ఏకైక సమాధానం, ఒకవేళ మేము కానీ అటువంటి ట్యాంపరింగ్ అవకాశాలే ఉండి ఉంటే, చేయగలిగి ఉండి ఉంటే ఎందుకు మాకు పార్లమెంట్లో ఆ స్థాయిలో మెజారిటీ తగ్గిపోయి కూటముల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటి ఒక ఆన్సర్ అయితే అటువైపు నుంచి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం రావు గారు.
సార్ ఒక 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 చిన్న ప్రశ్నకు సమాధానం చెప్పాలి మీరు కూడా దయచేసి.
Yes please yes please please.
ఏం ప్రశ్న కంటే ఇవాళ ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ ఇప్పుడు ఇవాళ తెలంగాణలో ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలో దూకుతున్నారు. ఇవాళ ఏ పార్టీ ఏ పార్టీతో కూటమి అవుతుందండి? అసలు ప్రజలకు వాళ్ళ సిద్ధాంతాలకు ఏమైనా సంబంధం ఉందా? నేను ఒకటి అడుగుతున్నాను, ఇదంతా కూడా బూటకం నేను చెప్తున్నాను.
అవును అవును
అంటే I'm very open because ఒక ఒక పౌరునిగా మాట్లాడుతున్నాను, ఒక ఓటర్గా మాట్లాడుతాను.
అవును అవును
మాట్లాడే పార్టీ అధ్యక్షులకు, మాట్లాడే పార్టీల నాయకులకు ఎవరికి కూడా ఈ అధికారం లేదు.
మీరు అన్న దాంట్లో ఒక పాయింట్ మాత్రం రావు గారు, మీరు అన్న దాంట్లో ఒక పాయింట్ డెఫినెట్గా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఇది
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉన్నటువంటి ఇక్కడ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎందుకు బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించి ఒక నాలుగు రోజుల, ఐదు రోజుల, ఒక వారం రోజులు ఎందుకు కేటాయించరు, ఎందుకు ఏమైనా నష్టం వస్తుందా అనేటువంటి ఒక దానికి సంబంధించి మాత్రం ఎంతో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. చూద్దాం రావు గారు.
ఎగ్జాక్ట్లీ exactly exactly దీంట్లో ఒక పాయింట్ యాడ్ చేస్తాను నేను, ఒకటే point add చేస్తాను సార్.
Yes correct, yes yes please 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 yes.
ఒకటి నేను ఒకటి అంటున్నాను, ఓటుకు పదివేల రూపాయలు ఖర్చు పెట్టే ఈ రాజకీయ పార్టీలు, అంతర్గత ప్రజాస్వామ్యం లేని రాజకీయ పార్టీలు, వీళ్ళందరూ కూడా ఓడిపోయినప్పుడు గావు గావు అనడం తప్పితే చట్టసభల్లో ఒక్క సెకండ్, ఒక రోజు, ఒక పూటైనా దీని గురించి ఎందుకు మాట్లాడరు? అవకాశం వచ్చినప్పుడు అక్కడే కదా నిర్ధారణ చేయాల్సింది, అక్కడే నిర్ణయం చేయాలి కదా.
ఆ స్థాయిలో ఆ స్థాయిలో మార్పు అంటారా? ఆ పరిణామాలు ఒకవేళ వస్తే మాత్రం డెఫినెట్గా ప్రజాస్వామ్యం కంప్లీట్గా ప్రక్షాళన అయిపోయి స్వేచ్ఛగా ఉండేటువంటి భారతదేశం, స్వేచ్ఛగా రాజకీయ విధానం వచ్చినట్లుగానే భావించాలి రావు గారు.